హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కేంద్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది TDP అధినేత chandrababu naidu కి తెలిసినంతగా ఎవరికీ తెలియకపోవచ్చు. 2024 ఎన్నికల్లో చిన్న పొరపాటు జరిగి తేడా పడ్డామో పార్టీని నమ్ముకుని అధికార పార్టీపై ఇప్పటివరకు పోరాటాలు చేసిన కొన్ని లక్షల మంది తెలుగుదేశం పార్టీ కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోవాల్సిందే. రాష్ట్రంలో తీవ్రమైన నేరాలకు పాల్పడిన కొంతమంది అధికారుల ప్రవర్తనలో ఇప్పటికీ మార్పు లేదు. ఈ 4.5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన తీవ్రమైన తప్పిదాల నుండి వాళ్లను వాళ్ళు కాపాడుకోవాలంటే 2024లో వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడే అవకాశం కూడా ఉందంటున్నారు. వీటన్నిటి దృష్ట్యా జగన్ రెడ్డి ప్రభుత్వంలో కొంతమంది అధికారులు ఒంటెద్ది పోకళ్లకు చెక్ పెట్టడానికే చంద్రబాబు బీజేపీతో పొత్తుకెళ్తున్నట్టు ప్రచారం. ఏది ఏమైనా చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని వెనక ఎంతో కసరత్తు జరుగుతుంది. రాష్ట్ర ప్రయోజనాలు తప్ప వేరే ఎజెండా బాబుకి ఉండదు. 2014 నాటి పరిస్థితులు ఇప్పుడు మళ్లీ కనిపిస్తున్నాయి. ఏపీలో పొత్తుల గురించి హాట్ హాట్ డిస్కషన్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. ఏపీలో గత చరిత్ర ఒక్కసారి పరిశీలిస్తే టీడీపీతో పొత్తు వల్లే బీజేపీకి లాభం కలుగుతుంది. టీడీపీతో పొత్తు ఉన్నప్పుడు మాత్రమే బీజేపీకి కూడా కాసిన్ని సీట్లు వచ్చాయి. పొత్తు లేనప్పుడు ఆ సీట్లు రాలేదు. 1983లో 3 సీట్లు గెలిచిన బీజేపీ 1985లో పొత్తుల్లో 8 సీట్లు గెలిచింది. 1989లో 8కి గాను 5 సీట్లు గెలిచింది. అంతేకాదు, ఓటింగ్ శాతం 1985లో 1.62% కంటే 1982లో 1.78% పెరిగింది. 1994లో పొత్తు లేదు. TDP ప్రభంజనం వల్ల బీజేపీకి ఇంకో 2 సీట్లు పోగొట్టుకుంది. కేవలం 3 సీట్లు మాత్రమే నిలబెట్టుకుంది. ఆ ఎన్నికల్లో TDP కి వచ్చిన సీట్లు 216, మిత్రపక్షాలైన కమ్యూనిస్ట్ పార్టీలతో కలిపి 251. ఇక ఆ రికార్డు ఎప్పటికీ చెక్కు చెదరదు. 1999లో బాబుతో పొత్తు పెట్టుకోవడం మొదలైంది. పొత్తులో భాగంగా బీజేపీ పోటీ చేసిన 24 సీట్లలో 12 చోట్ల గెలిచింది. అంటే 1994 ఎన్నికలతో పోలిస్తే 4 రెట్లు ఎక్కువ సీట్లు గెలుచుకుంది. 2004లో పొత్తుల్లో ఘోరమైన ఓటమి వల్ల రెండు పక్షాలు దెబ్బతిన్నాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ కేవలం 2 సీట్లకే పరిమితమైంది. 2009లో పొత్తు లేకుండా మొత్తం 271 సీట్లతో పోటీ చేసిన బీజేపీ గెలుచుకున్నది మాత్రం 2 సీట్లు మాత్రమే. TDP మాత్రం 47 నుంచి 97 సీట్లకు ఎగబాకింది. ప్రజారాజ్యం భ్రమలో చీలిన 16.32% ఓట్ల వల్లనే TDP మహాకూటమి ఓడిపోయిందని అందరికీ తెలిసిన విషయమే. 2014లో మళ్లీ పొత్తు కుదిరిన కారణంగా ఆంధ్రప్రదేశ్లో 4, తెలంగాణలో 5 సీట్లు చొప్పున బీజేపీ సాధించుకుంది. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వంలో చేరి 2 మంత్రి పదవులు కూడా సాధించింది బీజేపీ. అదే 2019లో పొత్తులేని కారణంగా ఆంధ్రప్రదేశ్లో 0గా మిగిలింది. తెలంగాణలో మొత్తం 118 సీట్లకు పోటీ చేసి కేవలం ఒకే ఒక్క సీటుతో సరిపెట్టుకుంది. ఏ విధంగా చూసినా మొదటి నుంచి TDP బీజేపీ పొత్తు వల్ల లాభపడింది బీజేపీ అనే చెప్పాలి. TDP తనకున్న సొంత బలంతో లాభపడిందే కానీ మరొక విధంగా కానే కాదు. ఇంకా చెప్పాలంటే బీజేపీతో పొత్తు వల్ల కొన్ని మైనార్టీ ఓట్లు, సెక్యులర్ ఓట్లు TDP పోగొట్టుకుని నష్టపోయింది. ఇప్పటివరకు TDP బీజేపీ పొత్తు పెట్టుకుని పోటీ చేసిన అసెంబ్లీ ఎన్నికలు 1985, 1989, 1999, 2004, 2014. వీటిలో 1985, 1999, 2014 ఎన్నికల్లో TDP గెలిచింది. 1989, 2004 ఎన్నికల్లో TDP ఓడిపోయింది. బీజేపీతో పొత్తు ఉంటేనే TDP గెలుస్తుంది అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. 2004లో బీజేపీతో పొత్తు ఉన్నప్పటికీ TDP అంతకుముందు ఎప్పుడూ లేని ఘోర పరాజయం ఎదురైంది. మొత్తం 294 సీట్లలో కేవలం 47 సీట్లు మాత్రమే గెలిచింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And please subscribe to Meta News.